Hi friends, welcome to VS creative ideas. ఈరోజు ఈ వీడియోలో మనం హెమ్మింగ్తో పని లేకుండా నడుం పట్టీని ఎలా స్టిచ్ చేయాలో చూద్దామండి. ఈ మెథడ్ అనేది మనకి హ్యాండ్స్కి కూడా యూజ్ అవుతుంది. ఈ ఫస్ట్ అయితే మనం ఒరిజినల్ని లైనింగ్ని అయితే నడుం దగ్గర జాయింట్ అయితే చేసుకోవాలి. చుట్టూ కూడా జాయింట్ చేసుకోకూడదు అనమాట. నడుం దగ్గర జాయింట్ చేసుకోవాలన్నమాట. ఈ మెథడ్ అయితే లైనింగ్ బ్లౌజ్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. మనం ఫస్ట్ నడుం పట్టికి జాయింట్స్ వస్తే కనుక నడుం పట్టిని జాయింట్ వేసేసుకోవాలి. ఇక్కడ నేనైతే మూడు కూడా ఒకటేసారి జాయింట్ చేసేస్తాను. అయితే బిగినర్స్ మూడు ఒకటేసారి జాయింట్ చేయడం కష్టంగా ఉంటుంది కాబట్టి లైనింగ్ని ఒరిజినల్ని ఇలా ఫస్ట్ అయితే జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ నడుం పట్టీని ఒరిజినల్ పైన పెట్టేసి స్టిచ్ అయితే వేసుకోవాలి. ఈ నడుం పట్టీకి మనం జాయింట్ వేసుకుంటాం కదా, ఆ జాయింట్ అనేది పైకి కనబడే విధంగా వేసుకుంటే మనకి లోపలికి ఫోల్డింగ్ లోపలికి అయితే వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత మళ్ళీ మనం జాయిన్ చేసుకున్న నడుం పట్టీని ఇలా పైనుంచి బయటికి పెట్టేసి పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ని సెపరేట్ చేసుకోవాలండి. సెపరేట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ నడుం పట్టీని లైనింగ్ అనేది జాయిన్ చేసుకోవాలి. ఇక్కడ మనం నడుం పట్టి వెడల్పు ఎక్కువగా తీసుకుంటే ఇలా డబుల్ ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసుకుంటే కనుక స్టిఫ్గా ఉంటుంది. ఇలా లైనింగ్కి జాయిన్ చేసేసుకుంటే మనకి హెమ్మింగ్ అనేది తగ్గుతుందండి. మనం బ్లౌజ్ కుట్టడానికి ఎంత టైం పడుతుందో హెమ్మింగ్ కూడా అంతే టైం పడుతుంది కదా. ఇలా నడుం పట్టీని లైనింగ్కి జాయిన్ చేసేసుకోవడం వల్ల ఫినిషింగ్ బాగుంటుంది. అలాగే మనకి హెమ్మింగ్ చేసే పని కూడా తగ్గుతుంది అనమాట. ఈ మెథడ్ అనేది మనం హ్యాండ్స్ కూడా యూజ్ చేయొచ్చు. చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇప్పుడు దీన్ని మనం చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయడం వల్ల మనకి స్టిచ్ అనేది బయటకి కనబడకుండా ఉంటుంది, అలాగే నీట్గా కూడా ఉంటుంది, హెమ్మింగ్ చేసే పని కూడా ఉండదన్నమాట. అయితే మనం బ్లౌజెస్కి పైపింగ్ అనేది వేసేసుకోవచ్చు. అయితే అందరూ కూడా పైపింగ్ అనేది ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా నడుము పట్టిని ఫోల్డింగ్ చేసి స్టిచ్ వేసేసుకోవచ్చు. నెక్స్ట్ కూడా మనం మెడపట్టి అనేది వేసేసుకుని పైనుంచి ఒక స్టిచ్ సన్నగా వేసేసుకుంటే నీట్గా ఉంటుందండి. అయితే ఈ వీడియోలో నేను కేవలం నడుము పట్టీని రెండు మెథడ్స్లో ఎలా స్టిచ్ చేయాలి అని, నడుము పట్టికి హెమ్మింగ్ పని లేకుండా టూ మెథడ్స్లో ఎలా స్టిచ్ చేయాలనేది చూపిస్తున్నాను అనమాట. ఇక్కడైతే చుట్టూ కూడా జాయిన్ చేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలండి. మెథడ్ మనకి చాలా బాగా యూజ్ అవుతుందండి. హెమ్మింగ్తో పని అనేది తగ్గుతుంది అనమాట దీనివల్ల. మీరు ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ కూడా బాగుంటుంది, అలాగే చూడడానికి నీట్గా ఉంటుంది అనమాట. ఇప్పుడైతే సెకండ్ మెథడ్ చూద్దామండి.
ఇప్పుడైతే మనకి నడుం పట్టి అక్కడ జాయిన్ చేసిన నడుం పట్టి బయటకు కనబడింది కదా, ఇక్కడైతే ఆ నడుం పట్టి కూడా బయటకు కనబడకుండా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మనం మామూలుగా ఫస్ట్ లైనింగ్ ఒరిజినల్ ఇలా జాయిన్ చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇప్పుడు నడుం పట్టీని మన లైనింగ్ అనేది జాయిన్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ మీకు నేను ఇక్కడ పైన డైరెక్ట్గా జాయిన్ చేసేస్తున్నానండి, కింద వైపు అయితే జాయిన్ చేయట్లేదు. మీకు ఇలా డైరెక్ట్గా జాయిన్ చేయడం కష్టంగా ఉంటే కనుక కింద జాయిన్ చేసేసుకున్న తర్వాత పైనుంచి జాయిన్ చేసేసుకోండి. లేదంటే ఇలా పైన జాయిన్ చేసేసుకున్న తర్వాత కింద నడుం పట్టీకి సమానంగా లైనింగ్కి సమానంగా మనం జాయిన్ చేసిన నడుం పట్టీని అనేది కట్ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి టైం అనేది సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనకి నడుం పట్టి అనేది బయటికి కనబడకుండా ఉండటం కోసం మనం జాయిన్ ఒరిజినల్ని రైట్ సైడ్ పైకి ఉండేలా పెట్టుకోవాలి. తర్వాత మనం నడుం పట్టిని జాయిన్ చేసుకున్నాం కదా లైనింగ్కి, ఆ నడుం పట్టి అనేది మనకి కనబడే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ని అయితే జాయిన్ చేసుకోవాలి. ఈ మెథడ్ అనేది ట్రాన్స్పరెంట్గా ఉన్న క్లాత్లకి అయితే ఖర్చు అనేది కనబడుతుందండి. అందుకని స్టిఫ్గా ఉన్న క్లాత్లకి అయితే ఈ మెథడ్ చాలా బాగుంటుంది అనమాట. మనం జాయిన్ చేసిన నడుం పట్టి కూడా లోపలికి పోతుంది, బయటికి కనబడకుండా నీట్గా ఉంటుంది అనమాట. పలుచగా ఉన్న క్లాత్లకి అయితే ఖర్చు అనేది బయటకు కనబడుతుంది కాబట్టి అలా కాకుండా కొంచెం ట్రాన్స్పరెంట్గా లేని క్లాత్లకి అయితే చాలా బాగుంటుంది మెథడ్ అనేది. ఇలా జాయిన్ చేసేసుకున్న తర్వాత లైనింగ్ని ఒరిజినల్ని సెపరేట్ చేసేసుకుని పైనుంచి ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. తర్వాత లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసేసుకోవాలండి. చుట్టూ కూడా లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసేసుకుని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు లైనింగ్ని ఒరిజినల్ని అయితే జాయిన్ చేసేసుకుని మనం బ్లౌజ్ అయితే స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. ఈ మెథడ్ మన హ్యాండ్స్ కూడా ట్రై చేయొచ్చు. మనకి హెమ్మింగ్తో పని లేకుండా చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. మనకి హెమ్మింగ్ దగ్గర చాలా టైం అనేది పడుతుంది కదా, ఇలా చేస్తే మనకి హెమ్మింగ్కి టైం అనేది సేవ్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా చుట్టూ జాయిన్ చేసుకుని ఎక్స్ట్రా కట్ చేసేసుకున్న తర్వాత ఇంకా నార్మల్గా మనం బ్లౌజ్ స్టిచ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి బ్లౌజ్ కుట్టడానికి ఎంత టైం పడుతుందో హెమ్మింగ్ కూడా అంతే టైం పడుతుంది కదండి. ఈ విధంగా చేస్తే మనకి హెమ్మింగ్ చేసే పని అనేది తగ్గుతుంది అనమాట.
చూసారు కదా.
చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. మనకి బయట వైపు నుంచి కానీ లోపల వైపు నుంచి కానీ మనం జాయిన్ చేసిన నడుం పట్టి అనేది కనబడదు అనమాట. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుంది. ఈ టూ మెథడ్స్లో మీకు ఏ మెథడ్ నచ్చింది అనేది కామెంట్ చేయండి.
ఇది.
వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.